జన్మరాశి లేదా నామరాశిని బట్టి ప్రత్యేకమైన దానాలు ఇచ్చుకుంటే సంవత్సరం మొత్తం ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలన్నీ తొలగిపోతాయి. కాబట్టి ద్వాదశ రాశులలో మొట్టమొదటి రాశి మేషరాశి. మేషరాశి వాళ్ళు సంక్రాంతి రోజు కంచు పాత్ర దానం ఇవ్వండి, సమస్త శుభాలు చేకూరతాయి. వృషభ రాశి వాళ్ళు ఆవు పెరుగు సంక్రాంతి రోజు దానం ఇవ్వాలి. మిథున రాశి వాళ్ళు నల్ల నువ్వులు సంక్రాంతి రోజు దానం ఇస్తే సమస్త దోషాలు తొలగిపోతాయి. కర్కాటక రాశిలో జన్మించిన వాళ్ళు ఆవు పెరుగు సంక్రాంతి రోజు దానం ఇవ్వాలి. అలాగే సింహరాశిలో జన్మించిన వాళ్ళు రకరకాల పండ్లు మకర సంక్రాంతి సందర్భంగా దానం ఇస్తే సమస్త శుభాలు కలుగుతాయి. కన్యారాశి వాళ్ళు ఆవు నెయ్యి సంక్రాంతి రోజు దానం ఇవ్వాలి. ఒక ఆవు నెయ్యి ప్యాకెట్ సంక్రాంతి రోజు దానం ఇస్తే జాతక దోషాలన్నీ కన్యారాశి వాళ్ళకు తొలగిపోతాయి. అలాగే తులారాశి వాళ్ళు సంక్రాంతి సందర్భంగా వస్త్రాలు దానమిస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి, సమస్త శుభాలు చేకూరతాయి. వృశ్చిక రాశి వాళ్ళు కొత్త ధాన్యాన్ని సంక్రాంతి రోజు దానం ఇవ్వాలి. అలాగే ధనుసు రాశి వాళ్ళు చిక్కటి మజ్జిగ మకర సంక్రాంతి సందర్భంగా దానం ఇవ్వాలి. మజ్జిగ ప్యాకెట్ దానం ఇస్తే విశేషమైన ప్రయోజనాలు కలుగుతాయి. మకర రాశి వాళ్ళు, కుంభరాశి వాళ్ళు సంక్రాంతి సందర్భంగా నల్ల నువ్వులు దానం ఇవ్వటం ద్వారా జాతక దోషాలు తొలగిపోతాయి. ఇక చివరగా మీనరాశి వాళ్ళు మీగడ సంక్రాంతి రోజు ఎవరికైనా దానం ఇవ్వాలి. ఇలా మీ జన్మరాశిని బట్టి కానీ నామరాశిని బట్టి కానీ ద్వాదశ రాశుల వాళ్ళు మకర సంక్రాంతి రోజు దానాలు ఇస్తే ఈ దానాలు ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా మీకు విశేషమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తాయి.